annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హత ఉండి కూడా ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అయ్యారో అలాంటి వారికి grievance రైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం ఆగస్ట్ 20వ తేదీ వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని వెబ్సైట్లు అలాగే కొన్ని టెలిగ్రామ్ గ్రూప్స్లో న్యూస్ ఏమని షేర్ అవుతుందంటే గడువు తేదీ అనేది ఆగస్ట్ 25వ తేదీ వరకు కూడా ఉందని అయితే న్యూస్ అయితే షేర్ అవుతుంది. కానీ ప్రభుత్వం అఫీషియల్గా మాత్రం ఆగస్ట్ 20వ తేదీలోపే grievance రైజ్ చేసుకోవాలని అయితే చెప్తుంది. కాబట్టి అర్హత ఉండి ఎవరైనా annadata sukhibhava పథకానికి ఇన్ఎలిజిబుల్ అయితే మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ని కలిసి ఆగస్ట్ 20వ తేదీలోపు grievance అయితే రైజ్ చేసుకోండి. అలాగే కొంతమంది రైతులు ఏమని అడుగుతున్నారంటే మేము ఆల్రెడీ grievance అనేది రైజ్ చేశాము, మాకు అమౌంట్ అనేది ఎప్పుడు పడుతుందని అయితే అడుగుతున్నారు. ఆల్రెడీ grievance రైజ్ చేసిన వాళ్ళకి, అలాగే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల కొన్ని ఏరియాల్లో అమౌంట్ అయితే రిలీజ్ చేయలేదు అలాంటి వాళ్ళకి, అలాగే అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు అలాంటి వారికి, అలాగే స్టేటస్లో ఏదో ఒక రీజన్ వల్ల అంటే ఎన్పిసిఐ నో యాక్టివేట్ అని ఇలా ఏదో ఒక రీజన్ వల్ల అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత లింక్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏదో ఒక రోజు అమౌంట్ అయితే రిలీజ్ చేయొచ్చు. అంటే grievance అనేది ఆగస్ట్ 20వ తేదీ వరకు కూడా రేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అలా గ్రీవెన్స్లో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళతో పాటు ఇలా ఎలక్షన్ కూడా అమల్లో ఉండటం, ఎన్పిసిఐ లేట్గా లింక్ చేసుకోవడం ఇలాంటి వారందరికీ కూడా కలిపి ఒకేసారి ప్రభుత్వం అమౌంట్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొన్ని రోజులు అయితే వెయిట్ చేయండి, తప్పకుండా అర్హత పొందిన వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తుంది. ఇక మరి కొంతమంది రైతుల డౌట్ ఏంటంటే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి crop insurance అమౌంట్ అంటే పంటల బీమా అమౌంట్ అనేది రిలీజ్ చేసింది కదా, ఆ రిలీజ్ చేసిన అమౌంట్ గురించి అయితే అప్డేట్ చెప్పమని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి అయితే రీసెంట్గా సాక్షి న్యూస్ పేపర్లో అయితే రాశారు. ఒకసారి మీరు కూడా ఆర్టికల్స్ అయితే చూసి మాకు అప్డేట్ చెప్పండి అని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి నా వద్ద ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ చాలామంది రైతుల ఖాతాల్లో అమౌంట్లు అయితే పడ్డాయి. ఆ అమౌంట్ అనేది crop insurance అయినా లేక రైతులకి ధాన్యం అమ్మిన డబ్బులకి హమాలీ ఛార్జీలు అయితే పడతాయి కదా, అవా అన్నది క్లారిటీలు అయితే లేదు. కానీ చాలామంది రైతులకి 2000, 3000, 5000 ఇలా అమౌంట్లు అయితే పడ్డాయి. ఆ అమౌంట్ ఏంటన్నది క్లారిటీ లేదు. అంటే క్రాప్ ఇన్సూరెన్సే పడిందా లేదంటే హమాలీ ఛార్జీలు పడ్డాయా అన్న దానిపైన క్లారిటీ అయితే లేదు. కానీ అమౌంట్లు అయితే పడ్డాయి. ఇక న్యూస్ ఆర్టికల్లో అయితే 2023 ఖరీఫ్ అలాగే రబీ సీజన్లకి, అలాగే 2024 ఖరీఫ్ సీజన్కి, ఈ సీజన్లకి అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం వాటాగా రావాల్సిన crop insurance అమౌంట్ అయితే రిలీజ్ చేసినట్లుగా అయితే రాశారు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్కి చెల్లించాల్సిన అమౌంట్ అయితే చెల్లించలేదు. అందుకోసమే స్టేట్ గవర్నమెంట్ వాటా రావడం లేదు, కేంద్ర ప్రభుత్వ వాటా మాత్రమే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందని అయితే ఆర్టికల్లో అయితే రాశారు. అంటే ఆ crop insurance అమౌంట్ అనేది రిలీజ్ చేయడం నిజమే, కానీ ఆ అమౌంట్ ఎవరికి పడింది అన్నది అయితే క్లారిటీ అయితే లేదు. ఇక ఈ 2025 సంవత్సరంలో ఖరీఫ్ సీజన్కి సంబంధించి crop insurance అనేది అప్లై చేసుకోవడానికి గడువు తేదీ అనేది పెంచినట్లుగా న్యూస్ అయితే వచ్చింది. కానీ వెబ్సైట్లో మాత్రం అప్డేట్ అవ్వలేదు. 2025 ఆగస్టు 15వ తేదీ వరకే గడువు తేదీ ఉన్నట్లుగా ఆ వెబ్సైట్లో అయితే చూపిస్తుంది, ఇంకా అప్డేట్ అవ్వలేదు. కాకపోతే మళ్ళీ ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంకా PMFBYకి సంబంధించి వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది crop insurance అప్లై చేయడానికి. సో ఒకసారి అప్లై చేసి చూడండి. మేబీ కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ crop insurance అప్లై చేసుకోవడానికి గడువు తేదీ అనేది పెంచవచ్చు. కాకపోతే వెబ్సైట్లో డేట్ అనేది ఇంకా మారలేదు ఎప్పటికీ నేను ఈ వీడియో చేసే టైంకి అయితే.